జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ నూట ఇరవై ఐదు గజాలలో ఉంటుంది. ఇది చూసుకోవచ్చు. ఇది ఎలివేషన్, దీని మెయిన్ డోర్ ఇక్కడ ఉన్నది. ఇది వచ్చేసరికి ర్యాంపు. మరి అలాగే స్ట్రేట్గా వచ్చారంటే ఇది దీనికి మెయిన్ గుమ్మం, చాలా మంచిగా ఉన్నది ఇది. దీనికి సైడ్లో టైల్స్ అనేది వస్తవి. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ ఏరియా. మరి మెయిన్ డోర్ అయితే చాలా మంచిగా ఉంది. అలాగే ఇక్కడ చూసారంటే ఇది వి బోర్డ్ అని చెప్తారు దీన్ని. చాలా మంచి కంపెనీ వాడారు. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. మరి ఇలా రాగానే ఇది వచ్చేసరికి హాలు. మీరు టోటల్ వీడియో చూడండి, మిస్ కావద్దు. మరి చూసుకోవచ్చు, ఈరోజు డబల్ కోట్ లప్పం చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసరికి టోటల్ హాలు. వెంటిలేషన్ అయితే మామూలుగా ఉంటుంది. చాలా మంచిగానే ఉంది ఫ్లాట్ అయితే. మంచి క్వాలిటీతో ఇల్లు కంప్లీట్ అయితే కాబోతున్నది. మరి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ హాలు. హాలు ఇక్కడ వస్తే మరి ఇది మొత్తం కూడా టీవీ స్టాండ్ వస్తుంది ఇక్కడ వుడ్లో. అలాగే పైన ఇది వచ్చేసరికి పి పిఓపి పిఓపి చాలా మంచిగా ఉన్నది. ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్ ఏరియా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ వచ్చేస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి నూట ఇరవై ఐదు గజాలలో ఉంటుంది. మరి ఫ్లాట్లోకి రావాలంటే ఇటు నుంచి కూడా రావచ్చు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి వాస్తు ప్రకారంగా ఇచ్చారు. మంచి కిటికీ ఒకటి ఉన్నది వెంటిలేషన్ కొరకు. వెంటిలేషన్ అయితే మంచిగానే వస్తుంది. మరి మనం ఫ్లాట్లో ఇక్కడికి వెళ్ళి అయితే లోపల వచ్చాము. అలాగే ఈ పక్కల చూస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో డబల్ కాట్ మంచం అయితే మీరు వేసుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వెంటిలేషన్ చాలా మంచిగా వస్తున్నది. ఇక్కడ చూసారంటే వెంటిలే బయటికి వెళ్ళడానికి దారి కూడా ఉంది. ఇది కిరాయికి ఇచ్చుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పిఓపి అయితే ఇలా ఉంది. చాలా మంచి ఫినిషింగ్ ఉన్నది. లప్పం వేయాలి. సెల్ఫ్లు చూసారంటే చాలా ఎక్కువగా ఉన్నాయి దీంట్లో. చూడండి, ఇలాగ మీరు పెట్టుకోండి. కంపెనీ సెల్ఫ్లు చాలా మంచిగా ఓపించారు. ఇది వచ్చేసరికి బిర్లా సిమెంట్ అయితే వాడిర్రు. రాడ్లు కూడా చాలా మంచి సలాక్ అనేది పెట్టారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజు ప్లానింగ్. మరి దీని ఇక్కడ నుంచి కూడా బయట వెళ్ళిపోవచ్చు ఫ్లాట్లోకి వెళ్ళి. మరి దీని బాత్రూమ్ అయితే ఇక్కడ వచ్చింది. మెట్లు కింద బాత్రూమ్ వస్తుంది, కవర్ చేసుకోవచ్చు. దీంట్లో మెట్ల కింద ప్లేస్ అనేది కవర్ అయిపోయింది. ఇక్కడ వాడిన ఫ్రేమ్ అయితే పీవీసీ, వాటర్ డ్యామేజ్ కాకుండా ఇది వాడారు బాత్రూమ్కి. ఇది వచ్చేసరికి టెక్ గుమ్మాలు టోటల్.
మరి ఇక్కడ నుంచి వెళ్ళారంటే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి వాడిన దాల్మందలం అయితే టేకుది. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చూసారంటే ఇలా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో వెంటిలేషన్ అయితే చాలా మంచిగా వస్తుంది. మరి పైకి చూసారంటే పిఓపి చాలా మంచి డిజైన్ పెట్టారు, సింపుల్గా ఉంటుంది. దీంట్లో రూప్ లైట్లు ఇంకా వస్తాయి కాబోతున్నది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ నుంచి కిటికీ చూసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ వస్తుంది, గాలి కూడా చాలా బాగున్నది దీంట్లో. మరి దీని బాత్రూమ్ అయితే ఇక్కడ వచ్చింది. పైన చూసారంటే లో రూఫ్, మన దగ్గర ఉన్న సామాన్ అంతా ఇలా పెట్టుకోవచ్చు. మరి ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. సెల్ఫ్లు చూడండి చాలా ఎక్కువ పెట్టారు. మీ దగ్గర ఉన్న సామాన్లు అయితే ఎన్నైనా సరే ఈ సెల్ఫ్లు పెట్టుకోవచ్చు. ఇదైతే సేలింగ్ ఉన్నది ఫ్లాటు కామారెడ్డిలో. వీళ్ళైతే యాభై ఆరు లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. వచ్చేసి కామారెడ్డిలో దేవిఆర్లో ఉంటుంది. మరి చూసుకోరు. మరి దీనికి కిచెన్ అయితే ఇటు పక్క ఉంది. కిచెన్ ముందర ఒక ఆర్చ్ ఉన్నది. కిచెన్ ఇలాగ వెళ్తే కిచెన్ కిచెన్లో సెల్ఫ్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు సామాన్లు అయితే ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్ ప్లాట్ఫారం పొడుగులో ఉంది. మంచిగా ఒక నాలుగైదు మంది వంట చేసుకోవచ్చు ఇక్కడ. ఇది దీనికి కిచెన్ కిటికీ ఒకటి ఇచ్చారు, పైన ఒక కిటికీ ఇచ్చారు. మరి ఇక్కడ చూసారంటే ఎగ్జిట్ ఫ్యాన్ కొరకు ఇచ్చారు. దీని మీద సామాన్లు అయితే పెట్టుకోవచ్చు. సెల్ఫ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి దీంట్లో చూడండి. మరి పది సెల్ఫ్లు వచ్చే ప్లేస్లో పన్నెండు సెల్ఫ్లు అయితే ఇక్కడ పెట్టారు వీళ్ళు. ఇక్కడ వస్తే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవచ్చు. గల్లి ఉంటుంది ఇక్కడ, చిన్నది చిన్న గల్లి ఒకటి అయితే ఉన్నది ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తే ఈ టైప్లో ఉంది. ఇవి వచ్చేసరికి కింద ర్యాక్స్ ఉన్నాయి. ఇది మరి కిచెన్ ఇలా ఉంటుంది. కిచెన్లో ప్యూప్ అయితే ప్లేన్ ఉన్నది. మన మాము పని చేస్తూ ఉండు. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. పైన వెంటిలేషన్ అయితే ఉన్నది. మరి అలాగే వచ్చారంటే పక్కలో పూజా రూమ్ ఉన్నది. ఇది ఇదైతే మధ్యలో ఉంటుంది పూజా రూమ్. పూజా రూమ్కి అయితే వెంటిలేషన్ అయితే లేదు. కింద టైల్స్ వస్తున్నాయి. పైన ఒక కిటికీ ఇచ్చిండు. దీనికి ఒక సింపుల్ డిజైన్ ఉన్నది. మరి ఇక్కడ చూస్తే పూజ సామాన్లన్నీ ఇలా పెట్టుకోవచ్చు. జై శ్రీరామ్. మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వాచ్ అవర్స్ పెంచేలాగా మీరు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. ఇది వచ్చేసరికి మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెయిన్ డోరు, ఈ పక్కలకి వెళ్ళి వాస్తు డోరు, ఈ పక్కలో కిటికీ ఉన్నది, ఈ పక్క ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉన్నది, ఇటు పక్క వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఉన్నది, ఇటు పక్క వస్తే కిచెన్ ఉన్నది, ఇలా పోతే పూజ రూమ్ ఉన్నది, అటు పోతే బ్యాక్ సైడ్ డోర్. జై శ్రీరామ్.